Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను సింపుల్ క్యారెట్ రసం కుక్కర్లో ఈజీగా పది నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మీ పిల్లలు క్యారెట్ తినకపోతే ఇలా ఒకసారి రసంలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ క్యారెట్ రసం కొంచెం చిక్కగా ఉండి ఏ కూర లేకపోయినా రైస్ మొత్తం దీంతో తినేయచ్చండి. ఇది సూప్ లాగా కూడా తాగొచ్చు. దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇది చేసుకోవటం కోసం ఒక పెద్ద క్యారెట్ని ముక్కల కింద కట్ చేసుకోవాలండి. అలాగే రెండు టమాటాలు, ఒక పెద్ద టేబుల్ స్పూను నానబెట్టిన పెసరపప్పు. మీకు పెసరపప్పు వద్దు అనుకుంటే కందిపప్పు అయినా వాడుకోవచ్చండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి, ఒక నాలుగు పెప్పరు వేసుకుని అన్నీ కలుపుకుని మనం కుక్కర్లో వేసుకోవాలండి. ఈ రసం అంతా మనం కుక్కర్లోనే చేసుకుందాం, చాలా ఈజీగా అయిపోతుంది పది నిమిషాల్లో. కొంచెంగా సాల్ట్ వేసుకుని కొంచెం పసుపు కలర్ కోసం, ఇవన్నీ ఉడకటం కోసం ఒక్క పావు లీటర్ వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. బాగా కుక్ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇలాగా మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవిరంతా పోయినాక మనము ఓపెన్ చేసుకుంటే ఇదిగోండి ఇలాగా క్యారెట్ టమాటా అన్నీ ఉడికిపోతాయండి. ఇది కొంచెం వేడి చల్లారినాక ఇలా బ్లెండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత కొంచెం పావు లీటర్ వాటర్ పోసుకుందాము. నేను మొత్తం మీద అర లీటర్ వాటరే పోసానండి ఇందులోకి. ఒక టీ స్పూను చింతపండు పేస్టు, మీ దగ్గర పేస్ట్ లేకపోతే కనుక ఒక పెద్ద మార్బుల్ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని ఆ జ్యూస్ వేసుకోండి. ఒక టీ స్పూన్ రసం పొడి వేసుకుని ఒక్కసారి స్టవ్ మీద ఫైవ్ మినిట్స్ మనము బాయిల్ చేసుకుందామండి ఈ రసము. ఉప్పు చూసుకుని వేసుకోండి, మీకు సరిపోతుందో లేదో చూసి వేసుకోండి ఉప్పు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి దీన్ని ఒక ఐదు నిమిషాలు మరగనిద్దామండి. ఇదిగోండి ఐదు నిమిషాలకి మనకు రసం మరిగిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం నేతితో అయితే బాగుంటుందండి. రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొత్తిమీర. నేనైతే ఈ రసంలోకి ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా కట్ చేసి ఇలా వేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఉల్లిపాయని ఫ్రై చేసి అన్నీ వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మరుగుతున్న క్యారెట్ రసంలో కనుక మనం ఈ తాలింపు మిక్స్ చేసుకుంటే మన tasty and healthy carrot rasam ready అండి.
ఈ తాలింపు రసంలో మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మన rasam రెడీ అయిపోయినాయండి. ఇవి మనము పెసరపప్పు వేసాం కదా, అలాగే క్యారెట్ కూడా ఉంది కదా, కొంచెం చిక్కగా ఉండి వేరే కూర ఏమీ లేకపోయినా కానీ మొత్తం రైస్ దీంతోనే తినేయచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేసినట్టయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక Quick అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.